మరోసారి చాలా రోజుల తర్వాత మళ్ళా ఇలాగ మనం అందరం కలుసుకొని సంఖ్యాకాండం అనే పుస్తకాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాం. వేరే మీటింగ్లో ఉండడం చేత కానీ బిల్డింగ్ పనులు బట్టి కొంత ఫోర్ ఫైవ్ డేస్ సంఖ్యాకాండం చదవలేదండి. పదో అధ్యాయం చదవాలి. అంటే ఈ సంఖ్యాకాండాన్ని మనం చదువుతున్నప్పుడు మూడు భాగాలుగా మనం అర్థం చేసుకుంటున్నాం, మూడు భాగాలుగా విభజించాం. మొదటి పదే అధ్యాయాలు కూడాను సీనాయి వద్ద జరిగిన సంగతులు మనం చూసాం. అంటే ఇశ్రాయేలు వాగ్దాన భూమి అయినటువంటి కనాను వెళ్ళే విషయంలో ఈ భాగంలో వాళ్ళ ప్రయాణానికి సన్నద్ధులైన విషయం మనం చూస్తామండి. అయితే ఇప్పుడు ఈరోజు చదివే అధ్యాయంలో మనం పదో అధ్యాయం పదకొండు నుంచి వారు సీనాయి దగ్గర నుంచి ప్రయాణం స్టార్ట్ అవుతారు. ఎక్కడికి వెళ్తారంటే మోయాబు మైదానం దగ్గరికి వెళ్తారండి. మనం ఇరవై అధ్యాయము మనం చూస్తాం. మోయాబు మైదానం దగ్గరికి వెళ్తారు. ఆ మోయాబు మైదానం దగ్గర జరిగిన సంగతులు మూడో భాగంగా మనం చూస్తాం, ఏ సంగతులు జరిగినాయో. తొమ్మిదో అధ్యాయం మనం చూసింది ఏంటంటే పస్కాను ఆచరించలేకపోయిన వారికి దేవుడు చేసిన ఏర్పాటు ఏంటో చూసాం. అలాగనే వారు ప్రయాణ పద్ధతి, ఇశ్రాయేలు ప్రయాణ పద్ధతి ఎలా ప్రయాణం సాగారో అది చూసామండి. పదో అధ్యాయము మనం చదవాలి ఈరోజు. పదో అధ్యాయము ఒకటి పది వచనాలు చూద్దాం. యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను. అంటే ఇంచుమించుగా మీరు ప్రతి అధ్యాయంలో చదువుతున్నటువంటి ప్రతి సంఘటన వెనకాల దేవుడే మోషేకి ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుడు సెలవిచ్చిన మాట మేరకు మోషే చేస్తున్నాడు. ఇది మనం గమనించాలి. అప్పుడు ఏం చెప్తున్నాడు, దేని గురించి ఇక్కడ ఈ అధ్యాయంలో ప్ర ప్రస్తావించాడంటే, నీవు వెండి బోరలను చేయించుకొనుము. మీరు బైబిల్లో ఈ పదాన్ని అండర్లైన్ చేసుకోండి. అంటే సబ్జెక్ట్ ఏంటి ఈ పేరాలు అంటే, దేవుడు వెండి బోరలను చేయించుకోమంటున్నాడు. ఎందుకు ఈ వెండి బోర్లు అంటే ఒక ఉద్దేశం ఉంది. అంటే వాటిని ఎలా చేయాలో, ఎందుకు చేయాలో, వాటిని ఎలా ఉపయోగించాలో, ఎప్పుడెప్పుడు వినియోగించాలో, ఈ విషయాలు మనం ఈ భాగంలో చూస్తాం. అప్పుడు అంటున్నాడు, ఎన్ని వెండి బోర్లు చేయించుకోవాలంటే నీవు రెండు వెండి బోర్లు చేయించుకోవాలి, రెండు చేసుకోవాలి. అవి ఏ లోహంతో ఉపయోగించాలంటే వెండి. అప్పుడు ఎందుకు ఇవి ఎలా చేయాలి? నకీష్ పనిగా వాటిని చేయింపవలను. అంటే నకీష్ పనిగా అంటే అందంగా చెక్కబడిన విధానంలో ఇవి చేయించాలండి. మీరు సాక్షిగుడార నిర్మాణం గురించి మనం చదువుతున్నప్పుడు ప్రతి ఉపకరణ విషయంలో దేవుడు శ్రద్ధ తీసుకున్నాడు. ప్రతి ఆ ఉపకరణాన్ని తయారు చేసే విషయంలో నకీష్ పనిగా, డిజైనింగ్ వర్క్గా, ఏకాండంగా ఇలాంటి పదాలు మనం చూస్తాం. అంటే దేవుని యొక్క సన్నిధిలో ఉండే ఉపకరణాలన్నీ కూడాను ఆ చాలా చూడటానికి అందంగా ఉండాలి. ఇప్పుడు ఆత్మ సంబంధమైనటువంటి మందిరంలో విశ్వాసులైన మన జీవితాలు కూడా దేవుని దృష్టికి ఎలా ఉండాలంటే వ్యక్తిత్వాన్ని అందంగా అలంకరించుకోవాలి. మనం అది మనం ఆత్మ సంబంధమైనటువంటి పాఠంగా మనం చూడవచ్చు. అక్కడ భౌతిక సంబంధమైనటువంటి గుడారంలోనేమో భౌతిక సంబంధమైన ఉపకరణాలు దేవుని సన్నిధిలో ఉండేవి కాబట్టి అక్కడ ప్రత్యేకంగా ఒక్కొక్క పని నిమిత్తం వాటిని ఉపయోగించ ఉపయోగిస్తారు కాబట్టి ఎలా పడితే అలా తయారు చేయకూడదు, వాటిని అందంగా రూపొందించాలి. ఇప్పుడు ఆత్మ సంబంధ మందిరమైన సంఘం వచ్చేసరికి ఈ సంఘంలో ఉన్నటువంటి మనము దేవుని దృష్టికి ఎలా ఉండాలంటే ప్రీతికరమైన వారంగా, ఇష్టకరమైన వారంగా మనల్ని మనం ఆత్మ సంబంధంగా అలంకరించుకునే విషయంలో సద్గుణాలతో దేవుని సన్నిధిలో మనం ఉండాలి, అలంకరించుకొని ఉండాలి. అప్పుడు ఎందుకంటే అండి ఈ నకీష్ పనిగా చేయాలని చెప్పిన తర్వాత అవి సమాజం పిలుచుటకును సేనలను తరలించుటకును నీకు ఉండవలెను అంటే రెండు కారణాలు చెప్పాడు ఈ వచనంలో. అంటే ఎందుకు అండి బోర్లో అనిపించింది? ఎందుకంటే సమాజాన్ని పిలుచ పిలుచుటకును, సమాజం అంటే ఇస్రాయేల్ సమాజం కొన్ని లక్షల మంది ఉన్నారండి. ఈ లక్షల మందిని గ్యాదర్ చేయాలంటే ఒక మనిషి అందరికీ ఒకేసారి ఎలాగ చెప్పగలడు? అందుకు వీళ్ళు ఏం చేస్తారంటే ఒక బోర శబ్దం ఊది ఒక సైరన్ వినిపిస్తారండి. అప్పుడు ఆ శబ్దాన్ని బట్టి ఒకలాంటి సిగ్నల్ వచ్చింది కాబట్టి ఆ సిగ్నల్ బట్టి సమాజం అంతా కూడుకుంటారు. ఇప్పుడంటే మనం ఏం చేస్తామంటే సంఘం అంతా కూడుకోవడానికి ఒక మెసేజ్ అందరికీ ఫోన్లు వచ్చినాయి కాబట్టి ఆ ఫోన్లో మెసేజ్ చేస్తామండి. ఒకవేళ కాల్స్ చేయాలంటే అందరికి ఒకసారి చేయలేం. అందుకే గ్రూప్లో కొన్ని సందర్భాల్లో నేను ఏం చేస్తానంటే సంఘ కార్యక్రమాలకు సంబంధించి ఏదన్నా మనం గ్యాదర్ అవటానికి అనౌన్స్మెంట్ చేయటం సంఘంలో కాకుండా, అంటే సంఘంలో చేసింది కాకుండా దాన్ని జ్ఞాపకం చేయడానికి ఏం చేస్తానంటే గ్రూప్లో మెసేజ్ పెడతాను, చర్చ్ గ్రూప్. అంటే ఇప్పుడు ఫోన్లు వచ్చినాయి కాబట్టి సాంకేతిక పరికరాలు బట్టి వాళ్ళు ఏం చేస్తారు, వీటిని ఉపయోగిస్తారు. అంటే అప్పుడు వాళ్ళకి ఫోన్లో లేవు. లేకపోతే చర్చి కొన్ని పల్లెటూరులో జరిగేది ఏంటంటే సంఘం అంతా గ్యాదర్ అవ్వాలంటే ఏం చేస్తారంటే మైకులు అనౌన్స్ చేస్తారండి. ఈ మైకులు అనౌన్స్ చేయటం వల్ల అందరు గ్యాదర్ అవుతారు. ఇప్పుడు టౌన్లో అది కుదరదు, ఎక్కడెక్కడో ఉంటారు కాబట్టి ఫోన్ చేసుకోవటం వల్ల అయితే అందరికీ ఒకేసారి సమాచారం అందదు కాబట్టి ఫోన్లో మెసేజ్ చేస్తారండి. అంటే అప్పుడున్నటువంటి పరికరాలు దేవుడు సన్నిధిలో సమాజం అంతా గ్యాదర్ అవ్వాలి అంటే వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఒకటి ఆ బోర్లు ఊదేవాళ్ళు. సేనలు తరలించుటకు నువ్వు నీకు ఉండవలని అన్నాడు. సేనలు అంటే ఒక ప్రాంతం నుంచి లేకపోతే ఒక దిక్కు నుంచి ఒక స్థలం నుంచి ఇంకో స్థలానికి వెళ్ళాలంటే తరలించడానికి ఏం చేశారు, ఇంకో సైరన్ వినిపించేవాళ్ళు. అలాగా ఉద్దేశం చెప్తున్నాడు, వాటిని ఎందుకు ఉపయోగించాలో ఆ కారణాలు చెప్తున్నాడు ఆయన. అప్పుడు మూడవ వచనంలో ఊదువారు వాటిని ఊదినప్పుడు సమాజము ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారం ఎదుట నీ యొద్దకు కూడి రావలెను. అంటే ఊదేవారు ప్రత్యేకంగా నియమించబడతారు, వాళ్ళు ఎవరో తర్వాత చెప్తాడండి. అంటే ఊదేవారు ఊదినప్పుడు సమాజ మందిరము అంటే సమాజం అది అక్కడ ఉన్నటువంటి సమాజం అంతా ఏం చేయాలంటే మందిరం దగ్గరికి, అక్కడ ఉన్న గుడారం దగ్గరికి కూడి రావాలండి. అంటే ఇది ఎంత ఎలక్ట్ చేస్తుందంటే ఆ, దేవుని యొక్క నియమం ఆ బోర ఊదినప్పుడు సమాజం అంతా గ్యాదర్ అవ్వాలంటే సాకులు చెప్పేసి ఇంట్లో కొనుక్కోవటానికి అధికారం ఆస్కారం లేదండి. ఇప్పుడు మనం ఎక్కడ చూస్తాం ఈ ఈ విజిల్ ఊదటం, గ్యాదర్ అవ్వటం ఏ రంగంలో చూస్తామండి? ప్రస్తుతం సమాజంలో ఇట్లా విజిల్ ఊదినప్పుడు అందరు గ్యాదర్ అవ్వటం, ఒక్కొక్క విజిలు ఒక్కొక్క ఆ సూచనని ఒక్కొక్క పనికి ఊదటం ఎక్కడ చూస్తామండి? ఇప్పుడు ఎక్కడ చూస్తామండి మనం? ఎక్కడ చూస్తారు మనం ఈ విజిల్ ఊదటం? మాట వినిపిస్తుందండి? ఇప్పుడు ఎక్కడ చూస్తాం ఆ విజిల్ ఊదినప్పుడు గ్యాదర్ అవటం? ఒక్కొక్క విజిలు ఒక్కొక్క అంటే ఒక్కొక్క సైరన్ ఒక్కొక్క శబ్దం లేకుంటే ఒక్కొక్క కార్యక్రమం జరిగించడానికి చేస్తారండి. రైట్. మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో చూస్తారండి. మనం పోలీస్ ట్రైనింగ్ అయినప్పుడు కానీ, అలాగనే పెరేడ్ చేస్తున్నప్పుడు కానీ విజిల్ ఊదే ఒక అతను ఉంటాడండి, బిగ్లర్ ఏదో అంటారు అతన్ని. అతను ఊదినప్పుడు అందరు ఎలక్ట్ అవుతారండి. ఒక సైరన్ చేస్తే అందరు ఎలక్ట్ అవుతారు, ఒక సైరన్ చేస్తే అందరు కదులుతారు, ఒక సైరన్ చేస్తే అందరు ఆగిపోతారు. అంటే ఇట్లా ఒక్కొక్క శబ్దం ఒక్కొక్క ఇండికేటర్, అంటే ఒక్కొక్క సూచన చూపిస్తుంది. అంటే ఆర్మీలో కానీ ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ ఇలాగా విజిల్ ఊదే ఒక పోస్ట్ ఉండిద్ది. దాంట్లో ఆయన దాని కొరకే వస్తాడు. అది వేసినప్పుడు ఆ సౌండ్ని బట్టి అక్కడ ఉన్నటువంటి మిగిలినటువంటి సిబ్బంది అంతా ఏం చేస్తారంటే స్పందిస్తారండి. అంటే ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి కొద్దిగా అవగాహన ఉంటుంది దీంట్లో, వాళ్ళు మనకు అవగాహన లేకపోయినా అంటే అలాంటి సిస్టము దేవుని యొక్క సమాజమైనటువంటి ఇశ్రాయేల్ని కదిలించి దేవుని సన్నిధికి నడిపించే విషయంలో దేవుడు ఏం చేయమన్నా అంటే ఒక వెండి బోరలు రెండు చేయించుకోమన్నాడు ఆయన. ఆ రెండు కూడా ఊదినప్పుడు సమాజం అంతా ఏం చేయాలి? దేవుని సన్నిధి అయినటువంటి సాక్షి గుడారం దగ్గరికి గ్యాదర్ అవ్వాలి. అప్పుడు ఐదవ వచనం అంటున్నాడు, అవి ఆర్భాటముగా ఊదినప్పుడు తూర్పు దిక్కున దిగ దిగి ఉన్న సైన్యములు సాగవలెను. అంటే ఆర్భాటంగా ఊదటం అనేది జరిగినప్పుడు ఈ తూర్పు దిక్కున ఉన్నటువంటి సైన్యం ఏం చేయాలంటే సాగిపోవాలండి. అంటే ఇప్పుడు ఏ శబ్దం ఊదితే అక్కడ ఉన్నటువంటి ఎవరో కదలాలో ఇది సూచన చెప్తుందండి. ఇక్కడ నాలుగో వచనంలో వారు ఒకటే ఊదిన ఎడల ఇశ్రాయేలుల సమూహమును సమూహములకు ముఖ్యులైన ప్రధానులు నీ యొద్దకు కూడి రావలెను. అంటే ఈ వచనం మిస్ చేశాను. అంటే ఒకే విజులు ఊదారనుకోండి, ఊదినప్పుడు ఒక సిగ్నల్ కాబట్టి అది ఇశ్రాయేలు సమూహమునకు ముఖ్యులైన ప్రధానులు కూడి రాస్తారంటే. అంటే ఒకటే శబ్దం అంటే ఒకవేళ ఊ అనే మాట కొంచెం పెద్దగా ఊదారనుకోండి, అంటే ఒకే సిగ్నల్ వచ్చి ఒకే సైరన్ వచ్చింది కాబట్టి ఇశ్రాయేలు ప్రముఖుల్లో ఉన్నటువంటి వారందరూ కూడాను కూడి వస్తారు. అప్పుడు నాలుగో వచనం అంటున్నాడు, ఐదో వచనంలో మీరు ఆర్భాటంగా ఊదినప్పుడు అన్నాడు. అంటే ఇంకొకటి అయిపోయింది. ఆర్భాటంగా ఊదినప్పుడేమో తూర్పు దిక్కున ఉన్నటువంటి సైన్యం సాగవాలని అన్నాడు. తూర్పున ఎవరు ఉంటారండి? ఏ పాలెం ఉంటారు తూర్పున? రైట్. ఆరో వచనంలో మీరు రెండో మారు ఆర్భాటంగా ఊదినప్పుడు దక్షిణ దిక్కున దిగిన సైన్యం సాగవాలని అన్నాడు. అంటే రెండోసారి ఏమో దక్షిణ దిక్కున వారికి సాగటానికి ఊదుతారండి. ఆరో వచనంలో రెండోసారి ఊదినప్పుడు ఆర్భాటంగా ఊదినప్పుడు దక్షిణ దిక్కునున్న సైన్యం సాగవలను, వాళ్ళు ప్రయాణమైనప్పుడు ఆర్భాటంగా ఊదవలను, సమాజమును కూర్చున్నప్పుడు ఊదవలను, కానీ ఆర్భాటం చేయవలదు. సమాజం అంతా కూర్చున్నప్పుడు ఊదకూడదండి. కానీ ఆర్భాటం చే అంటే ఊదవలను అన్నాడు కానీ ఆర్భాటం చేయకూడదు. అంటే ఇక్కడ ఏదో సమాజం అంతా గ్యాదర్ అయి ఉన్నారు కాబట్టి అక్కడ ఆర్భాటం చేయకూడదు, కానీ బోర్లు మాత్రం ఊదాలి. ఎవరు ఊదాలి? ఎనిమిదో వచనంలో ఆ పని ఎవరికి అప్పచెప్పాడు అంటే అహరోను కుమారులైన యాజకులు ఈ బోర్లు ఊదవాలని అన్నాడు. అంటే బోర్లు ఊదటానికి కూడా అర్హత అండి. అంటే ఎవరు పడితే వాళ్ళు నేను ఊదుతాను నేను ఊదుతాను నేను ఊదుతాను రాకూడదండి. దేవుని సన్నిధిలో దేవుని యొక్క కార్యం జరిగించడానికి దేవుడు ఎవరికైతే అధికార బాధ్యతలు ఇచ్చాడో వారే ఆ పని జరిగించాలి తప్ప ఎవరు పడితే వాళ్ళు ఏం చేయకూడదు. బోర్లు ఊదటం పెద్ద గొప్ప ఏంటి, నేను ఊదుతానని ఏం చేయకూడదు, రాకూడదు. అంటే ఇప్పుడు మనం మనకి ఇలాంటి పనులు అప్పు చెప్పినప్పుడు ఏం చేస్తామంటే ఒకళ్ళకి అప్పు చెప్పిన పని ఒకళ్ళు చేయరండి. నేను చేస్తాను నేను చేస్తానని వస్తారండి. కొన్ని సందర్భాల్లో అప్పగించిన పని చేయరండి.
ఈ పని చేయని బ్రదరు, ఈ ఈ పని చేయని సిస్టర్ గారు అంటే అప్పగించిన పని చేయరండి. అంటే వంతులు పలుక్కుంటారండి. ఇక్కడ వంతులు పలకటానికి లేదు, ఒకరి పని ఒకరు చేయటానికి లేదండి. ఎవరికి అప్పు చెప్పండి వారు చేయటం అనేది దేవుని మర్యాద అండి. అంటే ఇదంతా ఎందు ఎందుకు మనం నేర్చుకుంటామంటే ఈ సంఖ్యాకాండం అంతా కూడా నువ్వు దేవుని యొక్క క్రమాన్ని, దేవుని యొక్క మర్యాదను, దేవుని యొక్క డిసిప్లిన్ చూపిస్తుంది. అంటే దేవుడు ఒక కార్యక్రమాన్ని అప్పచెప్పినప్పుడు, ఓ పని అప్పచెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి సర్వ సమాజం కూడా ఎలా జరిగించారో ఆ విషయాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి అక్కడి నుంచి మనం నీతి నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ సంఘంలో ఏదైనా పని అప్పచెప్పినప్పుడు ఎవరికి ఏ పని అప్పచెప్పారో ఆ పని జరిగించాలి. ఇక్కడ వంతులు పలుక్కోకూడదు. రెండోది, నేను చేయను, నాకు కుదరదు, నాకు అవదు అని అనకూడదు. ఇప్పుడు ఉదాహరణకి ఇందాక పోలీస్ ట్రైనింగ్లో రెగ్యులర్ విజులు ఊదినప్పుడు పొద్దున్నే నేను లేవలేనంటే కుదిరిద్దండి, నేను పెరడికి రానంటే కుదిరిద్దండి. ఒకవేళ శత్రువులు వస్తున్నారు, శత్రువులు వచ్చినప్పుడు ఇంకొక ఆర్భాటం చేస్తారండి. ఇప్పుడే కదా పనుకుంది అని బద్ధకంగా పనుకునే అవకాశం ఉందండి. అవి ఆ రెగ్యులరు ఆ విజులు ఊదినప్పుడు, ఒకలాంటి సైరన్ ఊదినప్పుడు ఒకవేళ అలా చేస్తే నిర్దాక్ష్యంగా ఏం చేస్తారంటే తీవ్రమైన పరిణామాలు ఉంటాయండి అతను. అంటే ఇప్పుడు చర్చెస్లో ఎటువంటి పరిణామాలు ఉండవు, ఎవరేమంటారండి. ఒక పని అప్పు చెప్తే ఆ చేయపని ఎవరేమంటారు కాబట్టి మనం ఏం చేస్తామంటే ఆ చేస్తే చేస్తాం, లేకపోతే లేదు ఏంటంటే అనుకుంటామండి. అంటే దేవుని కార్యాల విషయంలో దేవునికి ఇచ్చే మర్యాద ఏ పాడిది మనం ఇచ్చేది అని ఒకసారి ఆలోచన చేసుకుంటే, సెక్యులర్గా చూసినప్పుడు ఒక ఉద్యోగ రీత్యా ఒక బాధ్యతను అప్పచెప్పినప్పుడు ఆ బాధ్యత నిర్వర్తించే విషయంలో ఒకవేళ నిర్లక్ష్యంగా ఉంటే పై అధికారులు వాళ్ళు సస్పెండ్ చేసేస్తారండి. వాళ్ళు నిర్దాక్ష్యంగా ఆ స్థితి ఆ స్థాయి నుంచి ఏం చేస్తారు, బయటికి నెట్టేస్తారండి. అంటే ఇప్పుడు మనం సంఘంలో పని అప్పచెప్పినప్పుడు చే చేయి పని ఎవరేమంటారు కాబట్టి ఒకలాంటి నిర్లక్ష్యం అనమాట. ఏంటంటే కుదరలేదంటే అంటాం, లేకపోతే మాకు అవదలే, మాకు చేయ మాకు రాదులే అన్నాడు. దేవుడు చేసే దేవుడు అప్పగించిన పని చేసే విషయంలో భాగ్యంగా ఎంచుకోవాలి తప్ప దాన్ని నామోషికి ఫీల్ అవ్వకూడదు, నేను చేయటం ఏంది అనుకోకూడదు, రెండోది నేనే చేయాలనుకోకూడదు, వంతులు పలుకోకూడదు అండి. అంటే నాకు అర్థమైంది ఏంటంటే ఎనిమిదో వర్షంలో బోర్లు ఊదే విషయంలో కూడా దేవుడు ఏం చేశాడు, అర్హత ఉండాలండి. అర్హత కలిగిన వాడే ఆ పని చేయాలి, అర్హత లేని వాడు ఏం చేయకూడదు, చేయకూడదు. మనం పోయిన సండే ఒక మాట అనుకున్నామండి, ఒకడు ఎంచుకున్న దానికంటే ఎంచుకో అధికంగా ఎంచుకోకూడదని చెప్పుకున్నాం. రోమపత్రిక మనం మూడో ఆ పన్నెండో అధ్యాయం మూడో వచనంలో చదువుతున్నప్పుడు విశ్వాసం నీతి మందు తీర్చబడిన వాడు సంఘంతో ఎలా ఉండాలో చెప్తూ మనం ఎంచుకున్న దానికంటే ఎక్కువగా ఎంచుకోకూడదు. నా స్థాయి ఏంటో, సంఘంలో నేను ఏం చేయగలను అలాగే నేను ఉండాలి తప్ప నాకు రాని పని నేను చేస్తానని ఏం చేయకూడదు అంటే ఇక్కడ ఒకలాంటి ప్రదర్శన ప్రదర్శించకూడదు. అప్పుడు తొమ్మిదో వచనంలో లేకపోతే ఎనిమిదో వచనంలో అహరోను ఆయన కుమారులు బోర్లు ఊదాలని చెప్పిన తర్వాత నిత్యమైన కట్టడను బట్టి అవి మీ వంశముల పరము పరంపరగా మీకుండును అన్నాడు. అంటే ఇది ఒక రోజుగా చేయాల్సింది. ఆ దేవుడు ఆ సాక్షి గుడారం ఎంతవరకు ఎంతకాలం ఉంచమని చెప్పాడో అంతకాలం వరకు ఈ క్రమాన్ని ఏం చేస్తారు, అహరోను కుమారులు చేస్తూనే ఉంటారు. నిత్యమైన కట్టడ అనే మాట ఉపయోగించాడు ఆయన. అవి మీ వంశముల పరంపరగా మీకు ఇది ఉండును అంటాడు. అంటే అహరోను వంశం నుంచి వచ్చిన వారే ఈ బోర్లు ఊదాలని. తొమ్మిదో వచనంలో మిమ్మల్ని బాధించు శత్రువులతో విరోధముగా మీ దేశంలో యుద్ధమునకు వెళ్ళినప్పుడు, ఇంకొక సందర్భంలో బోర్లు ఊదే సందర్భం ఏంటంటే యుద్ధానికి వెళ్తున్నప్పుడు, యుద్ధం శత్రువులు దాడి చేస్తున్నప్పుడు ఇప్పుడు ఆ దాడిని వీళ్ళు ఎదుర్కోవాలి. ఎదుర్కోవాలంటే వీళ్ళని ఎలా చేయాలి కదా ముందే. అప్పుడు ఈ శత్రువులు దాడి చేయడానికి వచ్చిన సందర్భంలో అప్పుడు ఇంకొకలాంటి సైరన్ వినియోగిస్తారండి, ఉపయోగిస్తారు. అప్పుడు ఏమంటాడండి ఇక్కడ, యుద్ధమునకు వెళ్ళినప్పుడు ఆ బోర్లు ఆర్భాటంగా ఊదవలను. అంటే ఇప్పుడు ఈ ఆర్భాటంగా ఊదినప్పుడు ప్రజలందరూ ఎలక్ట్ అవుతారు, దేవుడు వారికి తోడుగా ఉంటాడు. అప్పుడు ఏం చేస్తారు, ఈజీగా శత్రువుల్ని జయించడానికి అవకాశం ఉంటుంది. బైబిల్ చరిత్రలో ఎక్కడైనా ఆర్భాటంగా బోర్లు ఊదినప్పుడు, ఆర్భాటంగా బోర్లు ఊది దేవుని యొక్క జోక్యంతో శత్రువుని జయించినటువంటి సందర్భం ఎక్కడైనా ఉందా బైబిల్ చరిత్రలో? మీకు తెలుసు బాగా. యెరికో గోడలు కోట్లు గోడలో కూల్చివేసే సందర్భం మనం చూస్తే ఎలా జరిగిందండి అంటే, దేవుడు ఏం చెప్పాడంటే ఏడు రోజులు తిరగాలి ఆ యెరికో గోడలు ప్రాకారం చుట్టూ. ఒక్కొక్క రోజు ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి తిరిగిన తర్వాత ఏడో రోజు ఏడు సార్లు తిరగాలి. అంటే ఈ ఏడోసారి తిరుగుతున్నప్పుడు ఏడో రోజు ఆర్భాటంగా వాళ్ళు ఏం చేస్తారు, బోర్లో ఊ అని ఊదుతారండి. ఆ బోర్లు ఊదినప్పుడు ప్రజలందరూ కూడా ఆ ఆర్భాటంతో కేకలు వేసినప్పుడు ఒక్కసారిగా ఆ కోట గోడలు ఏమైపోయినాయి, కూలిపోతాయి. అంటే ఈ కోట గోడలు అనేది మన ఇంటికి ప్రాకారంగా కట్టుకునే గోడలు కాదండి. ఇంటి ప్రాకారానికి కడుక్కు కట్టుకుంటే ఒకవేళ ఆరు అంగుళాలు కట్టుకుంటాం మేము, లేకపోతే నాలుగు అంగుళాలు కట్టుకుంటాం మేము. కానీ అక్కడ గోడలో మనం చరిత్రకారులు చెప్పినట్టుగా రెండు రథాలు ఒకేసారి అటు ఇటు వెళ్ళగలిగినటువంటి విస్తీర్ణం కలిగినటువంటి పెద్ద ప్రాకారం కలిగినటువంటి మహాపట్నం అండి అది. కానీ దేవుని యొక్క జోక్యం ఏంటంటే విజయోత్సాహం. అంటే ఈ ఆర్భాటం ఎప్పుడు చేస్తామంటే ఉత్సాహంతో ఉన్నప్పుడు, విజయోత్సాహం, దేవుడు మాకు విజయం కలుగు చేస్తున్నాడు అని ఆర్భాటంతో జరిగించే కార్యక్రమం కాబట్టి వాళ్ళు బోర్లు ఊదినప్పుడు ప్రజలందరూ ఆర్తనాదాలు చేశారు, కేకలు పెట్టారు. ఆ ఆర్భాటంగా దేవుడు ఒక్కసారిగా ఏం చేశాడు, కోడగోళ్ళు కూల్చిపడేశాడు ఆయన. అంటే అది మనం చూస్తాం అన్నమాట. ఇక్కడ శత్రులు మీకు విరోధంగా మీ దేశంలో యుద్ధమును వెళ్ళినప్పుడు ఆ బోర్లు ఆర్భాటంగా ఊదవలెను. అప్పుడు మీ దేవుడైన యెహోవా సన్నిధిని మీరు జ్ఞాప జ్ఞాపకమునకు వచ్చి మీ శత్రువుల నుండి రక్షించబడుదురు. అదిగో యెహో యెహోషువ గ్రంథంలో మనం స్పష్టంగా చూస్తామండి. ఆరో అధ్యాయంలో దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ ఆర్భాటంతో జరిగించిన కార్యక్రమాన్ని బట్టి మొత్తం కోటగోడలను ఏం చేశాడు? కూల్చి పడేశాడు. అప్పుడు పదో వచనంలో మరియు ఉత్సవ దినమును, ప్రత్యేక దినాలు ఉన్నాయి కదండి ఇశ్రాయేలుకి, నియమకాలాలు అంటాడు, ఉత్సవ దినాలు అంటాడు. ఈ ఉత్సవ దినాల్లో కూడా సమాజాన్ని గ్యాదర్ చేయడానికి, బలులు అర్పించడానికి కూడా బోర్లు ఊదాలండి. పదో వచనంలో మరియు ఉత్సవ దినమందు నియామకాలమునందును నెల ఆరంభ దినమునందును మీరు దహన బలులను గాని సమాధాన బలులు గాని అర్పించినప్పుడు ఆ బోర్లు ఊదవలెను. అప్పుడు అవి మీ దేవుడైన లేకపోతే మీ దేవుని సన్నిధిని మీకు జ్ఞాపకార్థంగా ఉండును. మీ దేవుడైన యెహోవాను నేనే. ఇది ఇది చెప్పి ఈ పేర ముగించేసేది ఆయన. అంటే ఇంకెప్పుడెప్పుడు వినియోగించాలి? నియమకాలములందు, ఉత్సవ కాలములందు, నెల ఆరంభం మందు, మొదటి దినమందు, ఇట్లాగా దహన బలులు కానీ సమాధానంగా అర్పించినప్పుడు వీటన్నిటి సందర్భాల్లో బోర్లు ఊదాలండి. అంటే మీరు పర్సనల్ గా చదువుకుంటున్నప్పుడు ఏం చేస్తారంటే, చిన్న రిక్వెస్ట్, ఈ అధ్యాయం పేర చదువుతున్నప్పుడు ఆ బోర్లో ఎప్పుడెప్పుడు ఉపయోగించాలో చెప్పాడు, లిస్ట్ ఇచ్చాడు. మీరు వాటిని రాసుకుంటే కొంచెం నోట్స్ తయారైద్ది. వాటిని ఎప్పుడు ఉపయోగించాలో ఒక లిస్ట్ రాసుకోవటం, అది ఎలా చేయాలో ఒక లిస్ట్ రాసుకోవటం, ఎవరు ఓదాలో, ఇవన్నీ ఒక్కొక్క ప్రశ్న చదువుతున్నప్పుడు మనం వేసుకొని సమాధానంగా అక్కడ రాసుకోవాల్సినటువంటి సంగతి. రైట్, ఈ పేరాన్ని మనం ఏ మాట చేత గుర్తుపెట్టుకుందాం? సంఖ్యాకాండం పదో అధ్యాయము ఒకటి పది వచనంలో ఉన్నటువంటి భాగాన్ని మనం చదువుతున్నప్పుడు ఏ భాగ అంటే ఏ మాట చేత గుర్తుపెట్టుకుందాం? వెండి బోర్ల ఊదుట గురించి అందామండి. అంటే నేను రాసుకుంది ఏంటంటే వెండి బోర్ల ఊదు విధానము అని రాసుకున్నాను. అయితే వెండి బోర్ల ఊదుట గురించి అంటే వెండి బోర్ల గురించి అనొచ్చు, లేకపోతే వెండి బోర్ల ఊదుడు గురించి, లేకపోతే వెండి బోర్లు చేయించుకొని మన దేవుడు చెప్తా. అక్కడ ఉంది చూడండి ఒకటో వచనంలో మోషేకి సెలవిచ్చింది ఏంటంటే రెండు వెండి బోర్లు చేయించుకోమన్నాడు కదా. కొంచెం డీటెయిల్గా కావాలంటే వెండి బోర్లు చేయించుకోమని దేవుడు చెప్తా, వెండి బోర్లు చేయించుకోమని దేవుడు చెప్తా.
అంటే దేవుడు మోషే చెప్తాడు, మోషే సర్వ సమాజం చెప్తాడు. అప్పుడు సమాజం మోషే మాటను ఏం చేస్తారంటే గైకొంటారండి. అంటే మోషే గొప్పోడని కాదు అక్కడ, మోషే దేవుని చేత నియమించబడిన వాడు కాబట్టి గొప్పతనం వచ్చింది. లేకపోతే ఇశ్రాయేల్లో మోషే కూడా సమానుడే ఇశ్రాయేల్ అందరితో. కానీ దేవుడు మోషేని ఏం చేశాడు? ప్రజలు నడిపించే విషయంలో నాయకత్వ బాధ్యత అప్పచెప్పాడు. కాబట్టి నాయకుడికి లోబడటం, నాయకుడి మాటను గౌరవించటం, దేవుని మాటను గౌరవించటం. అంటే మనం చాలా సందర్భాల్లో నాయకత్వానికి లోబడమండి. నాయకుడు చెప్పిన దాన్ని ఎప్పుడూ చేయటానికి ఇష్టపడం. చాలా సందర్భాల్లో అప్పుడప్పుడు చేస్తాం, ఎక్కువ సందర్భాల్లో మాత్రం చెప్పింది చేయటానికి ఇష్టపడమండి. ఆయనే చెప్పుకుంటాడు అనుకుంటాం తప్ప, అంటే దేవుడు మా మీద నాయకులుగా ఏర్పాటు చేశాడు, వాళ్ళకి లోబడితే దేవునికి లోబడ్డట్టు అని మనం అనుకోవాలి. అంటే వయసులో చిన్నోడైనా పెద్దోడైనా నాయకుడు నాయకుడే. ఏదైనా పని మీద ఒక ఆయన మనం నియమిస్తామండి, ఆయన కింద కొంతమందిని అప్పగిస్తామండి. మీరందరూ ఆయన కింద అంటే ఆయన చెప్పినట్టుగా చేయండి అని చెప్తామండి. లోబడి అలవాటు ఉండిద్దని మనకి, లోబడి అలవాటు ఉండదండి. అందరం పెత్తనం చేయడానికి వస్తామండి. లోబడి మనస్తత్వం ఉంటుందండి. ప్రస్తుతం ప్రభు యొక్క సంఘాల్లో ఉన్నటువంటి సమా ప్రధానమైన సమస్య ఏంటంటే ఆ సహోదరులతో సహోదరులతో కలిసి పనిచేయటం మనసు ఉండదు. రెండోది లోబడి తత్వం ఉండదు. దానివల్ల దేవుడి కార్యక్రమాలు చాలా విషయాల్లో క్రమంగా సజావుగా జరగవండి. ఇప్పుడు తర్వాత భాగంలో పదో అధ్యాయం మనం పదకొండు నుంచి చూసినప్పుడు ఇప్పుడు బోరలు తయారు చేసుకున్నారు. ఇప్పుడు బోర్లు ఏం చేయాలి? ఊదాలి. కాబట్టి బోర్లు ఊదే క్రమంలో వీళ్ళు ప్రయాణం ఎలా సాధ్యం అంటే స్టార్ట్ అయిందో చెప్తాడండి. అంటే ఇప్పుడు ప్రయాణం స్టార్ట్ అవుతున్నప్పుడు ఎవరెక్కడ ఉండాలి, ముందు ఎవరు నడవాలి, తర్వాత ఎవరు నడవాలి, తర్వాత ఎవరు నడవాలి, తర్వాత ఎవరు నడవాలి, ఈ సిస్టమ్ అవటం ఉండిద్దండి. అంటే ఇప్పుడు చాలా సందర్భాల్లో ఈ వెళ్ళే విధానం ఎలా ఉండిద్ది అంటే, ముందు వెళ్ళే వాళ్ళు ఏమనుకుంటారంటే, అమ్మో మేము ముందెళ్ళం, ఎందుకంటే శత్రువులు అటాక్ చేస్తారు మా మీద, మేము చచ్చిపోతాం, మా మీద ముందు మా దాడి జరిగింది కాబట్టి మేము చచ్చిపోతాం, మేము ముందు వెళ్ళమంటారండి. లేకపోతే వెనకొచ్చేవాడు ఏమనుకుంటాడంటే, మమ్మల్ని శత్రువులు మమ్మల్ని వెనక నుంచి వచ్చి దాడి చేస్తారు, మమ్మల్ని చంపేస్తారేమో, మేము వెళ్ళమంటారండి. అంటే ఇలా సాకులు చెప్పడానికి లేదు, వంతులు పెట్టుకొని నువ్వు వెళ్ళు ముందు, నువ్వు వెళ్ళు ముందు అనడానికి అవకాశం లేదండి. దేవుడే ఒక సిస్టమ్ పెట్టాడండి, ఎవరు వెళ్ళాలో, ఎవరి తర్వాత ఎవరు నడవాలో. అద్భుతమైనటువంటి భాగాన్ని మనం తర్వాత చదువుకుందాం. నేను ముగిస్తాను, సెవెన్ థర్టీ అయిపోయింది. మరోసారి ఉదయకాల సమయంలో సమయాన్ని వెచ్చించి మీ విలువైనటువంటి సమయాన్ని దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి వాక్యం నేర్చుకోవడానికి ఇచ్చిన మీ అందరికీ ప్రభునామములు వందనాలు తెలియపరుస్తూ ప్రార్థన చేసుకొని ఈ డివోషన్ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందామండి.
పరిశుద్ధుడా, నీతిమంతుడగు మా తండ్రి, కృప కలిగినటువంటి మా దేవ, ఈ ఉదయకాల సమయంలో మీ గ్రంథంలోని విషయాలు నేను మేము ఇలాగా జూమ్ ద్వారాను ఆన్లైన్లో పాల్గొని కొంతమందితో మీ మాటలు నేర్చుకోగలిగే అవకాశం ఇచ్చారు. సంఖ్యాకాండం అనే పుస్తకాన్ని మేము వరుస క్రమంలో మేము నేర్చుకుంటూ ఉండగా అక్కడ ఉన్నటువంటి నీతిని మేము అర్థం చేసుకొని ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి నైనా చట్టంలో ఉన్నటువంటి కట్టుబాట్లను అక్కడున్న సేవా విధానాన్ని మేము చదువుతున్నప్పుడు క్రొత్త నిబంధనలో నైనా ఇంకా మహిమ కలిగినటువంటి చట్టంలో అంతకంతకు మహిమను నైనా వృద్ధి అయ్యే చట్టంలో మేము ఉన్నప్పుడు మేము ఎంత నిష్ఠగా, ఎంత యథార్థంగా, ఎంత క్రమంగా, ఎంత మర్యాదగా మీ సన్నిధిలో మీ సేవ చేయాలో మాకు పాఠం నేర్పుతున్నందుకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రం తండ్రి. నైనా మీ సన్నిధిలో మాకు మీరు అప్పగించిన పనిని మీ నామానికి మహిమ తెచ్చే విధంగా, మీ మర్యాదను పాటించే విధంగా ప్రతి కార్యం చేయబోనుకున్నట్టుకు సహాయం దయచేయండి తండ్రి. ఈ దినపు నాయన మేము నేర్చుకున్న విషయాన్ని విడిచిపెట్టి కొట్టుకుని పోకుండా నాయన మీరు అప్పగించిన పనిని అది ఏదైనా సరే చేసే విషయంలో నాయన లోపం లేకుండా సనుక్కొనకుండా నాయన మేము నమ్మకంగా చేసి వర్ధిల్లుటకు మీ కృప చూపించండి తండ్రి. నాయన మేము మా కుటుంబాలు ఇలాగ మీ వాక్యం నేర్చుకోవటం వల్ల మా విశ్వాసం వృద్ధి చేసుకోగలిగే భాగ్యం ఇస్తున్నారు. సమయాన్ని వెచ్చించి ఈ జూమ్లోను ఆన్లైన్లో పాల్గొని మీ మాటలు విన్న ప్రతి సహోదరుని సహోదరి మనల్ని మీరు దీవించమని, ఆశీర్వదించమని, వారు వారి కుటుంబాల్లో వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యను మీరు జ్ఞాపకం చేసుకుని, వారికి ఇబ్బందులన్నింటినీ మీరు జ్ఞాపకం చేసుకుని మా ప్రవీణ క్రీస్తునందు నా ఇష్టం బట్టి ప్రతి ఉపకారం చేస్తారు నమ్ముతూ విశ్వసిస్తూ నేను ఈ దినపు చర్యలన్నింటిలో కూడా తోడుగా ఉండండి. ఈ రాత్రి రోమాపత్రిక బైబిల్ క్లాస్ నిర్వహించుకునే విషయంలో కూడా మీరు తోడు ఉండండి. ఈ నెల ఇరవై ఏడో తారీఖు జరుగుతున్నటువంటి ఫుల్ డే బైబిల్ క్లాసు విషయంలో కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. అనేకులు నాయన తరగతిలో పాల్గొని ఆత్మ సంబంధమైన మీ నీతి మార్గాన్ని గ్రంథం ద్వారా ఉపదేశించబడి విశ్వాస సంబంధ జీవితంలో మెరుగుపట్టుకు మీకు సహాయం దయచేస్తుందని, ఎవరెవరైతే ఆరోగ్యపరమైన సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆయన కుటుంబంలో నెమ్మది, శాంతి, సమాధానం లేక ఉన్నారో వారందరి విషయంలో కూడా ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగ ప్రయత్నం ఉన్న వారికి సహోదరులు సోదరి మనకి కావాల్సిన సహాయం అందించండి. వారి ప్రయాస తగిన ప్రతిఫలం పొందుకునేలాగా మీకు చూపించండి. వారి కొరకు సిద్ధపడుతున్న వారి విషయంలో నేను గర్భిణీ స్త్రీల ప్రసవం కొరకు ఇట్లాగ అందరి నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన సహాయం కోరిన వారందరి విషయం మీద దయ చూపిస్తారని మరోసారి మా మనవులన్నీ కూడా యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో వినయంతో బ్రతిమలాడుతూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు నామమున మీ అందరికీ వందనాలండి. జూమ్లో పాల్గొన్న ప్రతి సహోదరికి సోదరి మనకి కూడా వందనాలు.
వందనాలు బ్రదర్.
వందనాలు సిస్టర్.
వందనాలు బ్రదర్, అందరికీ వందనాలు.
వందనాలమ్మా. నేను వందనాలు.
వందనాలు బ్రదర్, అందరికీ వందనాలు.
వందనాలు.